హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ Srikanth. Welcome to our S M S Wings channel. మరి రాష్ట్రంలో ఈ రెండు రోజుల్లో ఒక చాలా ఉత్కంఠమైన వాతావరణం నెలకొన్నది. అదే మన తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో ఈ ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నటువంటి కొత్త తెలంగాణ విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నారు. దానికి సంబంధించి ప్రస్తుతం మన తెలంగాణలో చాలా ఉత్కంఠత నెలకొన్నది. అది ఏంటిది, ఎందుకోసం అనేటువంటి విషయం మనం తెలుసుకునే ముందు మన ఛానల్ని మాత్రం మీరు తప్పక సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఇక్కడ చూసినట్టయితే చూడండి, తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణపై తెలంగాణలో చాలా ఉత్కంఠ నెలకొంది. ఇక్కడ చూసినట్టయితే చూడండి, మన ఉద్యమ కాలం నుంచి ఒక తెలంగాణ తల్లిని ఒక దేవతలాగా పూజించినటువంటి తెలంగాణ తల్లి విగ్రహం ఇటువైపు ఉంది. ఇక్కడ చూసినట్టయితే ప్రస్తుత ప్రభుత్వము ఏదైతే కొత్తగా ఆ తెలంగాణ తల్లి విగ్రహ రూపంలో మార్పులు చేసినటువంటి తెలంగాణ తల్లి విగ్రహ రూపంగా ఇది మనకు చెప్పబడుతుంది. ఇవాళ నుంచి వార్తల్లో వస్తుంది కూడా ఈ విగ్రహం రూపం వస్తుంది. మరి కానీ ఉద్యమ కాలం నుంచి కూడా ఆ అప్పుడు ఎంత ఉధృతంగా సాగుతున్న ఉద్యమం కాలంలో ఉద్యమాన్ని అణిచివేసినటువంటి సందర్భంలో కూడా తెలంగాణ తల్లి విగ్రహాన్ని తయారు చేపించి అప్పుడు హైదరాబాద్లో తెలంగాణ టిఆర్ఎస్ భవన్లో అప్పుడు ఆవిష్కరించడం జరిగింది. అప్పటి నుంచి కూడా మేధావులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, అందరూ కూడా తెలంగాణ తల్లి విగ్రహాన్ని మరి ఒక దేవతలాగా పూజించి దేవత లాగానే మనం ఎవరైతే మనం భద్రకాళి మాత కావచ్చు, కనకదుర్గ మాత కావచ్చు, ఆ ఆ యొక్క కోణంలోనే ఆలోచించి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఒక తెలంగాణకు ఒక మాతగా, ఒక తల్లిగా మనం పూజించినటువంటి ఆ ఒక నిండారుగా అలాంటి విగ్రహం ఉండేది. కానీ ఆ ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడినప్పటి నుంచి కేసీఆర్ పెట్టినటువంటి ఆనవాళ్లు చెరిపివేస్తా అనేటువంటి ఏదైతే వాగ్దానం చేసిందో దానిలో భాగంగానే ఇక్కడ మనం అర్థం చేసుకునేది ఏంటంటే ఆ విగ్రహాన్ని ఆ రూపం కూడా మార్చినట్టుగా మనకు అర్థమవుతుంది. కానీ దయచేసి ఆ ఒక తెలంగాణ ఉద్యమకారునిగా నేను, అంటే నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి నేను బై ఎయిత్ క్లాస్ నుంచి కూడా నేను తెలంగాణ ఉద్యమంలో నేను పార్టిసిపేట్ చేసినాను. నాకు తెలంగాణ ఉద్యమంతో నాకు అనుబంధం ఉన్నది. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఒక దేవతలాగా పూజించినటువంటి వ్యక్తుల్లో నేను ఒకరిని కాబట్టి నాకు దానిపైన అవగాహన ఉంది. కాబట్టి నా వరకైతే నా ఒపీనియన్ తెలంగాణ తల్లి విగ్రహంలో ఎటువంటి మార్పులు లేకుండా రేవంత్ రెడ్డి గారి చేతుల మీదగానే సెక్రటేరియట్ దగ్గర తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని, దాన్ని చేసినట్టయితే ఈ పాత విగ్రహాన్నే, పాత రూపంలో ఉన్నటువంటి విగ్రహాన్నే ఏర్పాటు చేయాల్సిందిగా, మరి ఈ కొత్త విగ్రహాన్ని మనం ఒక తెలంగాణ తల్లి ఆ ఎమోషన్ మనకు రాదు. ఎందుకోసం అంటే ఉద్యమ కాలంలో మనం తెలంగాణ తల్లిని ఈ విధంగా ఈ రూపాన్ని మనం ఒక దేవతలాగా భావించినాం కాబట్టి మరి ఒక మేధావులు, విద్యావంతులు అసలు దీనిపైన ఎందుకు చర్చిస్తలేరు, ఎందుకు దీనిపైన మాట్లాడలేకపోతున్నారు? మరి అప్పటి తెలంగాణ తల్లి విగ్రహంలో చూసినట్టయితే ఒక చేతిలో బతుకమ్మ ఉంటుంది. మన తెలంగాణ ఫెస్టివల్ అయినటువంటి ఒక బతుకమ్మ ఆ ఒక చేయిలో ఉంటుంది. ఇంకొక చేయిలో వచ్చేసరికి మనకి ఆ మొక్కజొన్నకు సంబంధించినటువంటి ఒక పంటకు సంబంధించినటువంటి మనకు ఇంకో ఆ ఇంకో చేయిలో ఉంటుంది. మరి ఇప్పుడు కొత్తగా తయారు చేసినటువంటి రూపం చేంజ్ చేసినటువంటి తెలంగాణ తల్లి ఆ విగ్రహంలో ఆ ఇంకో బతుకమ్మ, మన తెలంగాణ ముఖ్యమైనటువంటి ఫెస్టివల్ కు సంబంధించినటువంటి బతుకమ్మను మొత్తం మార్చేసిల్లు. ఓన్లీ పైన కిరీటం కూడా లేదు. మనం దేవతలకు కిరీటంని ఆ దేవతలాగా భావిస్తుంటాము. అలాంటి ఆ కిరీటం లేకుండా ఓన్లీ ఒక సామాన్య మహిళ ఆ రూపంలో కొత్తగా తెలంగాణ తల్లిని రూపొందించినట్టుగా మనకు అర్థమవుతుంది. కానీ విద్యావంతులు కానీ ఆ తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసినటువంటి అందరూ కూడా దీనిపైన ఖచ్చితంగా చర్చించాలి. ఎందుకోసం అంటే ఎక్కువ సమయం లేదు. తొమ్మిదో తారీఖు నాడు సెక్రటేరియట్ ముందు తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించడానికి ముందుకు అడుగులు సాగుతున్నాయి. కాబట్టి విద్యావంతులు దీనిపైన చర్చించి తెలంగాణ తల్లి విగ్రహ రూపంలో ఎలాంటి మార్పులు జరగకుండా చూడాల్సిందిగా. మరి ఆ మీరు కూడా ఒకసారి చూడండి ఎంత గందరగోళం ఉన్నది అంటే తెలంగాణ ఉద్యమం ఎంత మనం ఒక భారతదేశానికి స్వాతంత్రం కోసం ఎంత అయితే పార్టిసిపేట్ చేసిల్లో తెలంగాణ ఉద్యమం కోసం కూడా చాలా మంది కూడా అదే అదే రీతిలో ఉద్యమంలో పాల్గొన్నారు. భారత మాతను మనం ఎంతైతే మన అమ్మలాగా మన దేవతలాగా మనం భావిస్తామో ఆ విధంగానే తెలంగాణ ప్రజలు, తెలంగాణ ఆ ఒక బీఆర్ఎస్ పార్టీ అనే కాదు, అన్ని పార్టీల వాళ్ళు కూడా తెలంగాణ తల్లికి అప్పుడు జెండాలు వేసిన దండలు, పూల దండలు వేసిన వాళ్ళే, ఒక అమ్మలాగా మొక్కిన వాళ్ళే, ఒక దేవతలాగా మొక్కిన వాళ్ళే. కానీ అలాంటి ఆ తెలంగాణ తల్లి రూపాన్ని ఆ ఒక కేసీఆర్ గారి మీద కోపంతోటో లేకపోతే కేసీఆర్ ఆనవాళ్ళు చెరిపేస్తామనేటువంటి ఒక ఆలోచనతోటో ఈ తెలంగాణ తల్లి విగ్రహాన్ని మీరు ఏర్పాటు చేస్తున్నారు ఈ ప్రభుత్వము అని ఒక దృష్టిలోకి వచ్చింది. దీనిపైన విద్యావంతులు, ఆ మేధావి వర్గం అంతా దీనిపైన చర్చించి మరి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి తెలంగాణ తల్లి విగ్రహ రూపంలో ఎలాంటి మార్పులు లేకుండా చూడాలి. మరి అలాంటి ఉత్కంఠత ఇప్పుడు ప్రభుత్వం అంత తెలంగాణ మొత్తంలో కూడా ఉత్కంఠత రేకున్నది. ఎందుకోసం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నాయకులు కూడా చెప్తున్నారు, మీరు ఏర్పరిచేటువంటి ఈ తెలంగాణ తల్లి విగ్రహాన్ని మరో నాలుగు సంవత్సరాల తర్వాత మా ప్రభుత్వం వచ్చినాక మళ్ళీ మేము చేంజ్ చేస్తామనేటువంటి మాటలు కూడా మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ మంచి వాతావరణం కూడా కాదు ఇది. ఎందుకోసం అంటే ఒక వ్యక్తులపైన కోపంతో వా ఒక సెంటిమెంటల్ అంటే ఒక మనం మంచి తల్లిలాగా భావించినటువంటి ఒక విగ్రహానికి మార్పులు చేయడానికి ఆ చాలా మంది మాత్రం దీన్ని అంటే రేవంత్ రెడ్డి గారు కొంచెం అగ్రెసివ్ గా వర్క్ చేసుకుంటూ రైతులకు ఎంతో మేలు చేస్తున్నారు అనేటువంటి ఆ వార్తలు వస్తున్నటువంటి సమయంలో ఒక తెలంగాణ తల్లి విగ్రహ రూపంలో ఈ మార్పులు జరగడం అయితే కొంచెం బాధాకరమైనటువంటి వార్త ఇది. దీనిపైన మీరు ఖచ్చితంగా నా కామెంట్ బాక్స్ లో మీ ఒపీనియన్ ఖచ్చితంగా తెలపండి. మీరు నలుగురికి షేర్ చేయండి. ఎందుకంటే ఈ తెలంగాణ తల్లి విగ్రహాన్ని మారుస్తున్నటువంటి సందర్భంలో ఒకసారి మీ ఒపీనియన్ మాత్రం ఖచ్చితంగా మన కామెంట్ బాక్స్ లో తెలపండి. ఖచ్చితంగా ఆ సీఎం రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణ ప్రభుత్వానికి మన వీడియో అందే విధంగా తెలంగాణ తల్లి విగ్రహాల్లో ఎటువంటి మార్పులు జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత మనమందరి మధ్యలో ఉన్నది. మనం తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరైతే నిజంగా మీరు తెలంగాణ ఉద్యమంలో పార్టీ చేసిన పార్టిసిపేట్ చేసిన వ్యక్తులైతే ఖచ్చితంగా మన వీడియోకి సపోర్ట్ చేయండి. ఈ వీడియో ప్రభుత్వానికి చేరే వరకు కూడా మీరు షేర్ చేస్తారని వేడుకుంటూ అందరికీ జై హింద్, జై తెలంగాణ, జై జై తెలంగాణ.